హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అయితే నువ్వులు పల్లీల పచ్చడి అండి. ఎప్పటికి పల్లీలే కాకుండా ఇలా నువ్వులు వేసి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా దీనికోసం అయితే రుచికి అంటే కొంతమంది కారం ఎక్కువ తింటారు కదా, తక్కువ తింటారు కదా, దానికి సరిపడా పచ్చిమిర్చి వేయించి పక్కకు పెట్టేసుకొని నువ్వులు కూడా మంచిగా దూరగా వేయించి పక్కకు పెట్టేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పచ్చిమిర్చిని, ఒక ఎల్లిగడ్డ ఒక 10-15 రెబ్బలు, నెక్స్ట్ జీలకర్ర, తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, ఇవన్నీ వేసి మంచిగా కచ్చపిచ్చగా మిక్సీ చేసి పక్కకు పెట్టేసుకోవాలండి. తర్వాత మనం ఏం చేసి పెట్టుకున్న నువ్వులను అవి కూడా అందులో వేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పక్కకి మనం టమాటా, కొంచెం చింతపండు, పసుపు వేసి మగ్గబెట్టుకున్న టమాటాలను కూడా ఇంకా మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి. ఒక గుప్పడు కొత్తిమీర వేసుకొని కచ్చపిచ్చగా బరకగా అంటే మామూలుగా రోట్లో నూరినట్టుగా ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇందులోనే ముక్కుట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి మంచిగా పోపు వేసుకొని ఇంకా పచ్చళ్ళలో పోపు వేసుకుంటూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి.